హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే afternoon లంచ్ తర్వాత నుంచి స్టార్ట్ చేశాను అనమాట. Afternoon నుంచి ఈవినింగ్ వరకు నా డే ఎలా గడిచిందో షేర్ చేయబోతున్నాను. ఇంకా పిల్లలు ఎలాగో ఈవినింగ్ వచ్చేస్తారు కాబట్టి ఒక 2 అవర్స్ ఉంది వాళ్ళు రావడానికి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే బెడ్ మీద దుప్పటి ఎన్నిసార్లు వేసినా జరిగిపోతూనే ఉంటుంది. కాకపోతే మార్నింగ్ ఎక్కువ టైం మా వాళ్ళు బెడ్ మీదే ఉంటారు, ఇంక రెడీ అయినా సరే. సో అందుకని చెప్పి వాళ్ళు వచ్చేసరికి ఇంకొకసారి దుప్పటి సరి చేసేసి ఇంకా తర్వాత నా పని స్టార్ట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని రెడీ చేసి ట్యూషన్కి అది పంపడం ఉంటుంది. సో మధ్యలో గ్యాప్ ఉండదు కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఆ పని చేసేసాను.
ఫ్రిడ్జ్ని అయితే కొంచెం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. యాక్చువల్గా మా ఫ్రిడ్జ్ కొంచెం కార్నర్లో ఉంటుంది. సో అందుకని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇటువైపు బీరో ఉంటుంది. సో కిచెన్ కూడా కొంచెం చిన్నది కాబట్టి చూపించడానికి అంత కనిపించదు అనమాట. సో డీప్ క్లీన్ ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే ఇంకా సామాన్లు ఎప్పుడు ఇలాగే ఉంటాయి, ఎందుకంటే మాకు కొంచెం ప్లేస్ తక్కువ, మీ అందరికీ తెలుసు వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి. సో అందుకని చెప్పి ప్లేస్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొన్ని అయితే ఫ్రిడ్జ్ మీద పెట్టడం తప్పదు. ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే ఏమి పెట్టకూడదు అని అనుకుంటాను, కానీ ఇంకా కొన్ని అయితే పెట్టాలి కదా ప్లేస్ అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. సో చిన్న చిన్న టిప్స్ మ్యాక్సిమం అందరూ ఫాలో అవుతారు, కొన్ని తెలియక అప్పుడప్పుడు ఫాలో అవ్వకుండా ఉంటాం కదా. సో అలాంటి టిప్స్ ఏమైనా ఉంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నీ తీసేసి ఫస్ట్ క్లీన్ చేసేసుకుందాం, తర్వాత అన్నీ ఆర్గనైజ్ చేసుకుందాం ఫ్రిడ్జ్లో.
మా ఫ్రిడ్జ్లో అయితే పెద్దగా ఏం పెట్టాం, కానీ చూడటానికి గందరగోళంగానే ఉంటుంది. సో మ్యాక్సిమం ఉండేవి పైన దాంట్లో పిల్లలకి టానిక్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ టానిక్స్ ఉంటాయి. తర్వాత నేను వంటకి యూజ్ చేసేవి ఏమైనా ఉంటాయన్నమాట. మ్యాక్సిమం ఎక్కువగా స్టోర్ చేసుకోమన్నమాట ఫ్రిడ్జ్లో. మ్యాక్సిమం పెరుగు, పిండి ఇవి తప్ప పాలు ఇంకేమీ ఉండవు. ఎక్కువగా ఎక్కువ రోజులు పెట్టుకొని తినేవి అలా ఏమి ఉండవు అనమాట. ఇవన్నీ పై షెల్ఫ్లో అన్నీ కూడా పిల్లల టానిక్సే. సో మ్యాక్సిమం పిల్లల అస్తమానం ఏదో ఒక కారణంగా తీసుకెళ్తూనే ఉంటాం కదా హాస్పిటల్కి. సో ఆ మెడిసిన్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి, ఇంకా ఎక్స్పైరీ డేట్ అవ్వలేదు కాబట్టి అవి ఉంచా అనమాట, ఇద్దరు పిల్లలవి కూడా. ఇంకా నెయిల్ పాలిష్ కూడా కొన్ని పెడతా అనమాట, డ్రై అయిపోతాయి అని చెప్పి బయట, అవి కూడా అక్కడే ఉంటాయి. పెద్దగా వేసుకోం కాబట్టి మ్యాక్సిమం ఎక్కడికైనా వెళ్తే కానీ వేసుకోను నేను జనరల్గా. సో అందుకని నెయిల్ పాలిష్ కూడా ఆద్య కోసం అని చెప్పి ఈ మధ్య కొన్ని కొన్నా అనమాట, అవి ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి మిల్క్ పౌడరు, చిన్న చిన్నవన్నీ ఇలా పెట్టేస్తూ ఉంటాం కంగారులో ఒక్కొక్కసారి. సో అవన్నీ సో వచ్చేసి ఇంకా శనగపిండి అనమాట, బయట పెట్టడం ఉండట్లేదని చెప్పి నేను ఇంకా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నాను. ఇంకా బేకింగ్ పౌడరు, ఫేస్కి అప్లై చేసుకునే ఏమైనా పౌడర్స్ లాంటివి ఉంటే అవి కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను ఒకసారి. సో ఇవన్నీ ఇంకా కొంచెం ఫిల్టర్ చేయాలన్నమాట. కొన్ని తీసేసి కొన్నే ఉంచుతాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసి 1 మంత్ అవుతుంది. జనరల్గా అందరూ ఫ్రిడ్జ్ని పెద్దగా పట్టించుకోరు. మ్యాక్సిమం మనం తినేవన్నీ అందులోనే స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్ని చాలా నీట్గా ఉంచుకోవాలండి. మెయిన్ మనం పిండిలు కానీ ఇవన్నీ పెట్టినప్పుడు, కూరలు కానీ పెట్టినప్పుడు దాంట్లో గరిటెలు తీసేసి పెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ చూడకపోతే స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ మనం తినే వాటికి పట్టేస్తుంది అనమాట. సో అలా తినడం మంచిది కాదు. సో అందుకని చెప్పి మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టిన వాటన్నిటి మీదకి మూతలు కొంచెం టైట్గా ఉండేలా చూసుకోవాలి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్ మొత్తం ఇలా ఖాళీ చేసాను అనమాట. సో ఇప్పుడు తీయడానికి వీలుగా ఉన్నవి తీస్తానండి, అన్నీ రావు. ఎందుకంటే ఇక్కడ మాకు చెప్పాను కదా కార్నర్లో ఉందని చెప్పి. సో మధ్యలో ఉన్నవి తీయడానికి కుదరదనమాట. ఈ సైడ్ ఉన్నాయి కదా అవి మాత్రం తీస్తున్నాను. కొంచెం క్లీన్ చేయాలి, వాటిని మాత్రం తీసేసి కొంచెం క్లీన్ చేసి తర్వాత మళ్ళీ పెడతాను అనమాట. ఫ్రిడ్జ్లోనే తీసాను కదా, సో అవన్నీ కూడా కొంచెం నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్ కూడా వస్తుంది కదా కింద ఎక్స్ట్రా టబ్ అది, ప్లస్ కూరగాయలు వేసుకునేది, ఇవన్నీ కూడా తీసేసాను తీయడానికి కొంచెం వీలుగా ఉన్నవి. ఇంకా మిగిలిన మధ్యలో ఉన్నవి అయితే రావు కాబట్టి వాటిని అక్కడే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం పొడిగుడ్డ పెట్టుకొని దాంతో ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సర్ఫ్ వేసాను, కొంచెం ఏమో వంట సోడా వేసాను. మీ దగ్గర విమ్ లిక్విడ్ అలాంటివి ఏమైనా ఉంటే ఆ లిక్విడ్ యాడ్ చేసుకోవచ్చు, వంట సోడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వెనిగర్ కానీ లెమన్ కానీ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర రెండూ లేవు అందుకని యాడ్ చేయలేదు. జస్ట్ ఆ సర్ఫ్ను కొంచెం వంట సోడా యాడ్ చేసి కలిపేసి పక్కన పెట్టుకున్నాను ఆ వాటర్ అయితే. తర్వాత ఆ మధ్యలో ఉన్నవి కొంచెం తుడిచేసుకోవాలి కదా ఫస్ట్, దుమ్మది ఉంటుంది. సో వాటిని అయితే ఫస్ట్ తుడుచుకోవాలి. నేనైతే మధ్యలో ఉన్న వాటి అన్నిటి మీదకి ఇలా కవర్ ఉన్న ఆ షీట్స్ తీసుకున్నాను ఎప్పుడో. లాస్ట్ టైం డీప్ క్లీన్ చేసినప్పుడు కూడా చూపించాను నేను. అప్పుడు తీసుకున్నవి ఇంకా అలాగే ఉన్నాయి, ఎందుకంటే పైన ఇంకొక కవర్ ఉంటుంది అనమాట దానికి. సో అందుకని అవి అయితే పాడవలేదండి, అలాగే ఉన్నాయి. మనకి డస్ట్ ఏమైనా ఉంటే దాని మీద పడుతుంది, ఈజీగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. కింద ప్లేట్ వరకు వెళ్ళదు. సో అందుకని నీట్గా ఉంటుందని చెప్పి ఎప్పుడూ అవి వేసే ఉంచుతాను. ఈ మధ్య కొంచెం వాటర్ లీక్ అవుతుందనమాట. అంటే వీటి మీదే పడుతుంది మనకి డైరెక్ట్గా వెనకాల ఒకటి ఉంటుంది కదా దాంట్లోకి వెళ్ళాలి వాటర్, కానీ వీటి మీద పడి కొంచెం జిడ్డుగా అలా అయ్యాయి అనమాట. సో అందుకని ఇవి కూడా తీసేసి ఒకసారి వాష్ చేసి అప్పుడు మళ్ళీ పెడతా అనమాట. ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. మంత్లీ వన్స్ క్లీన్ చేసినా మన ఫ్రిడ్జ్ ఇంతలా అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా అన్నీ పెట్టినా పెట్టకపోయినా తీస్తూ వేస్తూ ఉంటాం కదా, దుమ్ము కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో చెప్పక్కర్లేదు. పిల్లల కోసం చేసే కొన్ని స్నాక్స్ పాడవుతాయని చెప్పి మ్యాక్సిమం డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంటాం కదా. ఇంకా అస్తమానం పిల్లలు డోర్ తీస్తూ వేస్తూ ఉంటారు కాబట్టి మా పిల్లలైతే ఇంకా ఎక్కువే, ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటారనమాట. సో అందుకని చెప్పి ఇంకా డస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఫ్రిడ్జ్ కొంచెం ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటే మనకి మధ్యలో ఉన్న కూడా తీసుకోవడానికి బాగుంటుంది. మాది ఇంకా అదే అడ్జస్ట్మెంట్ అయ్యింది ప్లేస్. సో అందుకని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఇంకెక్కడికి కదపట్లేదు, మిగిలినవి మళ్ళీ డిస్టర్బ్ అవుతాయని చెప్పి. సో అందుకని మధ్యలో ప్లేట్స్ తీయడానికి లేదు, లేదంటే అవి కూడా తీసి నీట్గా క్లీన్ చేసుకునేదాన్ని. ఫస్ట్ వీటిని కూడా పొడి క్లాత్ తుడిచేసి తర్వాత మిక్స్ చేసుకున్న సర్ఫ్ వాటర్, వంట సోడా వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో కొంచెం డిప్ చేసి వాటితో తుడుచుకొని తర్వాత నార్మల్ వాటర్తో తుడుచుకోవాలి. ఒక 2-3 టైమ్స్ అయినా తుడుచుకుంటే అప్పుడు నీట్గా క్లీన్ అవుతాయి అనమాట. పొడి క్లాత్ తుడుచుకుంటే ఇంకా నీట్గా క్లీన్ అయిపోతాయి. సో మనం తీసి క్లీన్ చేయట్లేదు కాబట్టి అలా చేసుకుంటే బెటరు. ఇంకా కార్నర్స్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉన్నవి ఈజీగా క్లీన్ అవ్వనమాట. చూసారు కదా, ఈ ప్లేట్స్కి కార్నర్స్లో అక్కడక్కడ పట్టేసి మురుగ్గా నల్లగా కనిపిస్తుంది కదా మట్టి. సో అవన్నీ క్లీన్ చేసుకోవడానికి మనం పాడైపోయిన బ్రష్లు ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఇలా కొంచెం స్క్రబ్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఆ ఇరుకుల్లో ఉన్నవి కూడా మనకి క్లాత్ ఆ ప్లేసెస్లోకి వెళ్ళడం కొంచెం కుదరదు కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి, డీప్ క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ నార్మల్గా క్లీన్ చేసినా ఫస్ట్ ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసి తర్వాత క్లీన్ చేయండి. ఆ పాయింట్ చెప్దామని మర్చిపోయాను. సో కొంచెం షాక్ కొట్టే ఛాన్స్ ఉంది కాబట్టి స్విచ్ ఆఫ్ చేసి మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఆన్ చేసుకోవచ్చు. తర్వాత మ్యాక్సిమం తక్కువ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకున్నవి అప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కువగా పిండ్లు, పాలు లాంటివి బయట ఉంచితే పాడవుతాయని ఉంటుంది కదా. సో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే ఖచ్చితంగా ఒక 1 అవర్ అయినా పడుతుంది డీప్ క్లీన్ చేసేటప్పుడు. ఇప్పుడు క్లైమేట్ కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి పర్వాలేదు. అదే సమ్మర్లో అలా చేసుకోవాలనుకున్నప్పుడు పాలు అలాంటివి ఏమీ లేనప్పుడు చేసుకుంటే బెటరు, అవి పాడవకుండా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ పెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్గా ఇలా క్లీన్ చేసేసాను. ఇక్కడైతే ఇదేంటో తెలియదు కానీ అసలు వదలట్లేదు అనమాట. టానిక్ లేదంటే నెయిల్ పాలిష్ పడింది ఇక్కడ, అసలు వదలట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేసాము, ఇంకా పైన బయట కూడా క్లీన్ చేసుకోవాలి కదా. సో ఫ్రిడ్జ్ మీద ఎప్పుడో ఇలా క్లాత్ వేసి ఉంచుతాం అనమాట. ఆ క్లాత్ని అయితే తీసేసి ఇప్పుడు వాషింగ్కి వేయాలి అది కూడా. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లోనే కొంచెం సర్ఫ్ వాటర్లో డిప్ చేసి ఆ క్లాత్ తోటి ఫ్రిడ్జ్ ఫస్ట్ బయట అంతా కొంచెం స్క్రబ్ చేస్తూ తుడిచేసి తర్వాత నార్మల్ వాటర్లో పెట్టేసి ఇక్కడ కూడా తుడిచేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. చాలామంది ఫ్రిడ్జ్లు బయట చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. సో లోపలంతా గందరగోళంగా ఉంటుంది. మన హెల్త్ కోసం కనీసం ఫ్రిడ్జ్ని మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోండి. ఫెస్టివల్స్ వచ్చినప్పుడే కాకుండా మిగిలిన టైంలో కూడా ఫ్రిడ్జ్ కొంచెం నీట్గా లేదు అని అనుకున్నప్పుడు క్లీన్ చేసుకుంటే బెటర్. ఫంగస్ లాంటివి ఫామ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అలాగే ఈ డోర్ చుట్టూరు రబ్బర్లా ఉంటుంది కదా, ఆ రబ్బర్ కూడా నార్మల్ క్లాత్తో క్లీన్ చేసేటప్పుడు ఒకసారి క్లీన్ అవ్వదు. అక్కడ కూడా బ్రష్ యూస్ చేసి క్లీన్ చేసుకోవాలి. సైడ్ డోర్ చుట్టూరు ఉంటుంది, కింద కూడా ఎక్కువగా కొంచెం మట్టి అది దుమ్ము చేరుతూ ఉంటుంది అనమాట. సో అక్కడ కూడా కొంచెం స్క్రబ్ చేస్తూ క్లీన్ చేసుకోండి. ఇంక ఈ షీట్స్ కూడా కొంచెం వాష్ చేసి పెట్టాను కదండి, అవి కూడా కొంచెం డ్రై అయ్యాయి. ఇప్పుడు వాటిని కూడా వేసేసుకుంటున్నాను ఫస్ట్.
మ్యాక్సిమం ఈ కవర్స్ని మెయింటైన్ చేస్తే మనకి ఎక్కువగా దుమ్ము ఉండదన్నమాట. జస్ట్ క్లాత్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసార్లు డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం రాదు. సో ఇంకా మిగిలినవన్నీ ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత సైడ్ కూడా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా పెట్టేసుకున్నాను. ఇవి సెట్ చేసుకున్నప్పుడే కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
అనమాట.
సో జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ డ్రై అవ్వకపోతే ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎగ్స్ పెట్టుకునేవి నేను మ్యాక్సిమం ఆ ఎగ్స్ అయితే ఎక్కువగా స్టోర్ చేసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటాము. అందుకని ఎగ్స్ అయితే పెట్టమన్నమాట, ఇందులో ఏవో ఒకటి పెడుతూ ఉంటాను. ఇలా నీట్గా ఉన్న చూస్తే మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. స్టవ్ ఒకటి, ఇలా ఫ్రిడ్జ్ ఒకటి, ఇంకెలాగో అన్నీ పెట్టేసుకున్నాం కాబట్టి మనం పెట్టుకోవాల్సినవి కూడా రీఆర్గనైజ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను పెట్టింది ఏంటంటే హోమ్ మేడ్ బోర్నవిటా ఒకటి చూపించాను కదా, స్టార్టింగ్లో కూడా చూపించాను మీకు ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు అదన్నమాట. ఇంకా నెయ్యి ఒక దాంట్లో, సోంపు, ఇలా అన్నీ యూజ్ అయ్యే ఉన్నాయి మ్యాక్సిమం. ఇక్కడ ఇటువైపు ఏమో చట్నీ యూజ్ చేసే కొబ్బరి, ఇంకా పాలు, పెరుగు అవన్నీ ఇటువైపు పెట్టేశాను. ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు ఆన్ చేసేసుకోవచ్చు, రీఆర్గనైజ్ చేసేసుకున్నాం కదా. సో ఇక్కడికి నా డీప్ క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒక స్నాక్ చేసి పెట్టాలన్నమాట. వాళ్ళ కోసం అయితే ఈరోజు మ్యాగీ చేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేనే బయట ఫుడ్ తినకూడదని చెప్పి అవాయిడ్ చేస్తూ ఉన్నాను అనమాట. కానీ పిల్లలకి వాళ్ళు అడిగింది ఎప్పుడో ఒకసారైనా చేయాలి కదా అని చెప్పి ఈరోజు చేస్తున్నాను. సో దానికోసమే ఆనియన్, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏదో ఒక స్నాక్ చేసి పెడితే వాళ్ళు వచ్చేసరికి తింటారనమాట. సో ఇంట్లో ఏదైనా ఉంటే ఆ స్నాక్స్ అవి ప్రిపేర్ చేయను. సో ఏమీ లేవు, ఫ్రూట్స్ అలాంటివి ఏమీ లేవు అన్నప్పుడు ఏదో ఒక స్నాక్ చేస్తాను అనమాట వాళ్ళ కోసం. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసేసాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ కూడా వేసేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మ్యాగీ జనరల్గా వేరే ప్రాసెస్లో చేస్తారు, సో సింప్లిఫై ప్రాసెస్లో చేస్తున్నాను నేను. ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది కూడా. సో సేమ్ టేస్టే వస్తుంది, కానీ ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను అంతే. తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి. క్యారెట్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే టమాటా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం వేసామా లేదా అన్నట్టుగా కారం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, మ్యాగీ మసాలా ప్యాకెట్లో కూడా కొంచెం స్పైస్ ఉంటుంది, సో అందుకని అది సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కావాల్సినంత వాటర్, నేనైతే ఒక గ్లాస్ యాడ్ చేశాను, ఒక పెద్ద గ్లాస్ తోటి. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క బాయిల్ అయితే రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత మనం మ్యాగీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నది మసాలా మ్యాగీ. సో కొంచెం స్పైస్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను. మీరు పిల్లలు కొంచెం కారం తింటారనుకుంటే కారం కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 ఇక్కడ తీసుకుంటున్నాను, 2 ప్యాకెట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇంకైతే ఇలా ఒక మరుగు రావాలి. అలా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ మ్యాగీని వేసేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి స్మాల్ బైట్సే ఒక 2 స్నాకే కాబట్టి సరిపోతాయి వాళ్ళిద్దరికి.
ఇంకా వాటర్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఎక్కువ వాటర్ యాడ్ చేసినా మ్యాగీ త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి మళ్ళీ ఆ వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. సో టైం వేస్ట్ అవ్వకుండా మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. జనరల్గా మ్యాగీ కుక్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ నూడిల్స్ని బాయిల్ చేసిన తర్వాత వాటిని స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ ఈ వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు అవి యాడ్ చేసుకుంటాము. సో అలా అయితే కొంచెం డ్రైగా ఉంటుంది, అలా ఇష్టపడే వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం జ్యూసీగా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసి దాంట్లో వేసాం కదా, కావాలంటే కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించేసుకున్నా ఇది కూడా డ్రై అయిపోతుంది, టేస్ట్ సిమిలర్గానే ఉంటుంది. సో ఇంకా నూడిల్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మ్యాగీ మసాలా ఉంది కదా, అది ఒక ప్యాకెట్ అయితే యాడ్ చేశాను. ఇంకొకటి కూడా ఇచ్చారండి, కావాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి సరిపోతుంది మా పిల్లలు తినే స్పైస్కి. సో యాడ్ చేసేసి కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. ఎప్పుడో ఒకసారి చేసి ఉంటాను మా పిల్లల కోసం, ఇది సెకండ్ టైం అనే చెప్పచ్చు. బయట ఫుడ్ అసలు హెల్దీ కాదు కాబట్టి నేను చేయను మ్యాక్సిమము. ఈరోజు ఇంకా అడిగారు కదా అని చెప్పి చేసాను అనమాట. సో టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఇంట్లో ఉన్న వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే బఠానీ, క్యాబేజ్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక ప్లేట్లో తీసి అయితే పక్కన పెట్టేస్తాను. కొంచెం వేడిగా ఉంది కదా, ఇంత వేడిగా తినలేరు కాబట్టి వాళ్ళు వచ్చేసరికి అయితే చల్లారుతుంది. ట్యూషన్కి వెళ్ళే టైంకి వాళ్ళకి స్నాక్ కూడా రెడీగా పెట్టేశాను.
టైం ఆల్మోస్ట్ 4 దాటేసింది. సో ఇప్పుడు పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. సో ఇప్పుడు నేను నడవడం స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఆ స్కూల్ వదిలే టైంకి అక్కడ రీచ్ అవుతాను. సో దగ్గరే కానీ కొంచెం వాక్ చేసేసరికి ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. సో ఇద్దరు స్కూల్ ఒకే దగ్గర కాదు కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేస్తాను.
ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చేసాను వెళ్ళి. ఇక్కడ ఆద్యకి అయితే జడలు మళ్ళీ సెట్ చేస్తున్నాను అనమాట. రోజు మార్నింగ్ వేసిన జడల్ని ఈవినింగ్కి మొత్తం పీకేసుకొని వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈవినింగ్ ఏమో జడలు వేసే అంత టైం ఉండదు, జస్ట్ స్నానం చేయించి వాళ్ళకి పాలు స్నాక్స్ ఇచ్చేసిన తర్వాత జడలకి కొంచెం రిబ్బన్లు ఇలా కట్టేస్తాను అనమాట. రోజు పీక్కొని వచ్చేస్తుంది, మళ్ళీ నువ్వు సరిగ్గా వేయలేదమ్మా అని చెప్పి నన్నే అంటుంది అనమాట. సో ఇక్కడ ఎందుకు పీక్కున్నావు అంటే నా మీద అరుస్తుంది, ఊడిపోతున్నాయి నన్ను ఏం చేయమంటావు, గట్టిగా వేయట్లేదు నువ్వు జడలు అని నన్నే అంటుంది అనమాట. ఇంకా స్కూల్లో జరిగినవన్నీ ఒక్కొక్కటి చెప్తూ ఉంటుంది నాకు. వీడియో ఆన్ చేస్తే చాలు ఇంకా వీడియో వైపు చూస్తూనే మాట్లాడుతుంది ఆద్య అయితే. నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్ మీద కంప్లైంట్ చెప్తుంది అనమాట. సో ఈరోజు స్నాక్స్ ఎవరో తినేశారంట, అదే చెప్తుంది. భరత్ అయితే కొంచెం పెద్దోడు కాబట్టి సెల్ఫ్గానే రెడీ అయిపోయి ఫాస్ట్గానే వెళ్ళిపోతాడు ట్యూషన్కి. సో ఆద్యనే కంట రెడీ చేయాలన్నమాట. ఇలా ఏదో ఒక షాడీలు చెప్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మీద. టీచర్కి కంప్లైంట్ చెప్పమ్మా అంటే నువ్వే చెప్పమ్మా వచ్చి నాకు భయం అంటుందన్నమాట. సో ఇంకా అది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరిని అయితే ట్యూషన్లో డ్రాప్ చేసేయాలి వెళ్ళి. ఇంకా వాళ్ళిద్దరిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి నాకు చపాతీ పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈవినింగ్ టైమ్స్లో చపాతీ తింటున్నాను. ఇంకా రైస్ కొంచెం అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లో మీతో షేర్ చేసే ఉంటాను pcod ఇష్యూ గురించి. సో అందుకని కొంచెం వెయిట్ పెరుగుతున్నాను, అందుకని చెప్పి తగ్గుదామని చెప్పి ఈవినింగ్ రైస్ అవాయిడ్ చేస్తున్నాను అంతే. చపాతీ తిన్నంత మాత్రాన వెయిట్ తగ్గిపోతారా అంటే తగ్గరు కానీ, సో కొంచెం కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీని కొంచెం తగ్గిస్తున్నాను అంతే. pcod ఇష్యూ అయితే అంత త్వరగా రికవరీ అయ్యే మ్యాటర్ అయితే అసలు కాదు. సో ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి, ప్లస్ టైంకి ప్రాపర్ స్లీప్ ఉండాలి, ఇవన్నీ ఫాలో అవ్వాలి. సో డైట్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఫుడ్ కొంచెం టైమింగ్ చేంజ్ అవడం వల్లే నేను పీసీఓడిని ఫేస్ చేశాను. ఆల్మోస్ట్ 5 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను మెడిసిన్ అయితే. సో కంటిన్యూస్గా ఒకే దగ్గర. సో చూడాలి, ఇంకా క్యూర్ అవ్వలేదనమాట. నేను బయట ఫుడ్ అసలు తిన్ను. డాక్టర్ చెప్పింది ఏంటంటే జంక్ ఫుడ్ తినకూడదు ఎక్కువ అని, నాన్ వెజ్ తినకూడదని చెప్పి. మేము నాన్ వెజ్ తినేది వీక్లీ వన్సే తింటాము. జంక్ ఫుడ్ అయితే అసలు తిన్నాము, మీకు అందరికీ తెలుసు. ఎవరు హెల్తీగా ఉంటారో వాళ్ళకి అన్నీ వస్తాయి, అది కామను. మ్యాక్సిమం బయట జంక్ ఫుడ్ తిన్న వాళ్ళందరూ హెల్తీగానే ఉంటారు. ఇంట్లో హోమ్ ఫుడ్ తింటూ జాగ్రత్తగా ఉండే వాళ్ళకి అన్నీ వస్తాయి. సో నా విషయంలో అయితే అదే జరిగింది. డాక్టర్ చెప్పింది ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వలేదు. టైంకి ఫుడ్ తిన్నా, ప్రాపర్ స్లీప్ ఉన్నా ఎందుకో తెలీదు ఈ ప్రాబ్లం మాత్రం క్యూర్ అవ్వట్లేదు. సో చూడాలి, నిన్నే వెళ్ళి మళ్ళీ హాస్పిటల్కి మెడిసిన్ అయితే తెచ్చుకున్నాను. సో ఇదండి రోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.